అందరికీ నమస్కారం. ఉపాధి పని వల్ల రైతులు ఎంత నష్టపోతున్నారో చూడండి. ఇదంతా నువ్వు వేసాము, ఈ నువ్వంతా పండిపోయింది. పండిపోయింది. ఇప్పుడు తీయాలంటే ఒక్క మనిషి వల్ల అవ్వదు, ఇద్దరి వల్ల అవ్వదు. ఈ ఎకరాలు ఎకరాలు నువ్వు ఇప్పుడు ఇది అంతా పోయినట్టేనండి. ఇంకా నువ్వు ఏంటంటే 2 రోజులు అది పాలిపోతుంది అనమాట లేట్ అయితే. అందుకు ఉపాధి వల్ల ఏ ఉపయోగం లేదు, రైతులు నష్టపోవడమే తప్ప ఏది కూడా మంచి జరగట్లేదు. పోనీ ఏదైనా ఉపాధి మంచి పనులు చేస్తున్నారా? ఎక్కడ అనవసరమైన దగ్గరే చేస్తున్నారు తప్ప, ఒక పొలానికి రోడ్డు పోరంపోకు జాగా ఉంది, అది వేయమంటే వేయట్లేదు. తర్వాత అనవసరమైన దగ్గరే చేస్తున్నారు. ఇది ఎంత నష్టపోతున్నారు రైతులని ఒకసారి ఆలోచించండి. ఇన్ని ఎకరాలు నువ్వు లేబర్ దొరక్క ఉపాధి పని వాళ్ళకి పిలుస్తుంటే ఉపాధి పని ఉపాధి పని అని చెప్తున్నారు. దీనివల్ల ఎంత నష్టమని రైతులు ఎంత నష్టపోతున్నారు చూడండి. ఇదంతా పోయినట్టే. ఇంకా నువ్వులన్నీ ఇంత కష్టపడి రైతు పెట్టుబడి పెట్టి ఒక ఎకరాకి దున్నడానికి 5,000 6,000 అయింది ట్రాక్టరు. మరి ఇదంతా పోయినట్టే కదా. ఇది కొద్దిగా ఆలోచించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.